ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, విజృంభించే జన సైనికులకి, అలాగే వేదికను అలంకరించిన శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీ లోకేష్ గారికి, మిగిలిన టీడీపీ జనసేన నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి యొక్క అభిమానులు బీజేపీలో అందరూ ఉండుంటారు, కానీ బీజేపీ పార్టీ కాకుండా బయట పార్టీలో నాలాంటి అభిమానులు కోట్ల సంఖ్యలో శ్రీ నరేంద్ర మోడీ గారికి ఉన్నారు. ఆయనంటే మాకు అంత ఇష్టం. ఎందుకంటే ఇవాళ ప్రతి భారతీయుడు విదేశాలకు అడుగు పెడితే ఛాతీ విరుచుకొని గర్వంగా రొమ్ము చరుచుకొని నేను భారతీయుణ్ణి అని చెప్పుకునేటువంటి గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. సో అలాంటి వ్యక్తి, I'm very lucky. నేను ఎప్పుడు స్పీచ్ మొదలెట్టినా శ్రీ నరేంద్ర మోడీ గారు ల్యాండ్ అవుతున్నందుకు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎలాగండి? Thank you, thank you, thank you very much. ఇది రాయల వారు ఏలిన రాయలసీమ. ఈ గడ్డ నుంచి దార్శనికులు భారతదేశపు అభివృద్ధికి నిరంతరం తపిస్తున్న మాన్య ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున, జనసేన తరఫున హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం.
మోడీ గ్యారంటీ, chandrababu నాయకత్వం, పవన్ కళ్యాణ్ విశ్వాసం రాష్ట్రానికి ఎంతో అవసరం అని ప్రధానమంత్రి గారు చెప్పిన మాటలు ఐదు కోట్ల మంది ప్రజలకు భరోసా కలిగించాయి. శ్రీ మోడీ గారి నాయకత్వంలో దేశం వెలిగిపోతుంది, అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. మన రాష్ట్రం గత ఐదేళ్లుగా మాత్రం తిరోగమనంలో ఉంది. ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయింది. ఇందుకు కారకుడు ఏమాత్రం పరిపాలనా దక్షత లేకుండా కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేసే ముఖ్యమంత్రి పరిపాలన చేయటమే. That is Jagan Mohan Reddy. Y C P ప్రభుత్వం పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి అవమానానికి గురి చేసింది. శ్రీవాణి దర్శనాల పేరుతోటి స్వామి దర్శనాన్ని వ్యాపారమయం చేసి సామాన్య భక్తులను ఇబ్బంది పెడుతుంది. శ్రీ మోడీ గారు అయోధ్యలో బాలరాముడి ఆలయం నిర్మిస్తే మన రాష్ట్రంలో శ్రీరామచంద్రుడి విగ్రహానికి తల నరికేశారు. గల్ఫ్ దేశాల్లో స్వామి నారాయణ మందిరం నిర్మింపజేసినటువంటి మన మోడీ గారు మన ధర్మాన్ని విస్తరింపచేస్తుంటే మన వైసీపీ ప్రభుత్వం వారు మన దేవతామూర్తుల విగ్రహాలని చేతుల్ని నరికేస్తున్నారు, రథాల్ని తగలబెడుతున్నారు, హిందూ మతాన్ని అవమానిస్తున్నారు. శేషాచలం అడవుల్లో అక్కడ మాత్రమే లభ్యమయ్యేటువంటి అరుదైన ఎర్ర చందనాన్ని వైసీపీ స్మగ్లర్లు నరికేసి విదేశాలకు తరలిస్తున్నారు. ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు మూడు వేల కోట్ల విలువైన ఎర్రచందనం తరలిపోయింది. ఎర్రచందనం స్మగ్లింగ్ లో ఆరితేరిన ఒక వ్యక్తికి వైసీపీ ఎమ్మెల్యే టికెట్ కూడా లభించింది. రాష్ట్రంలో జే ట్యాక్స్ ఉన్నట్లే ఈ ప్రాంతంలో పి ట్యాక్స్ ఉంది. పి ట్యాక్స్ కట్టాలి. మైనింగ్ సంస్థల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మూతపడ్డ మైనింగ్ యూనిట్స్ నుంచి కూడా నెలకి రెండు లక్షల రూపాయలు గుంజుకుంటున్నారు. రాఘవ కన్స్ట్రక్షన్స్ పేరు మీద లాగేస్తున్నారు. రైతులకు మేలు చేయరు, నిరుద్యోగులను పట్టించుకోరు, వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునేవారు. అరాచక ఈ అరాచక పాలనకి ముగింపు పలకాలి. ఈ రాయలసీమ ప్రాంతం, ఎస్పెషల్లీ ఈ చుట్టుపక్కల ఉన్న అద్భుతమైన ఈ ప్రాంతం చిత్తూరు ప్రాంతంలో ఉద్యాన పంటలకు పెట్టింది పేరు. అరటి, బొప్పాయి, మామిడి లాంటి పంటలు చాలా చక్కగా పండుతాయి. మదనపల్లి టమాటాకు ప్రసిద్ధి. ఈ ప్రాంత రైతులను ఆదుకోవాలి. అలాగే ఇక్కడ పంటలను ఆధారం చేసుకుని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయాలి. శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు కూటమి ప్రభుత్వం రాయలసీమ రైతాంగానికి అండగా నిలుస్తారని వారి తరఫున మీకు నేను చెప్తున్నాను. వైసీపీ దాష్టికాలు ఆగాలన్నా, ఇక్కడ రైతులకు, యువతకు, మహిళలకు భరోసా లభించాలన్నా దేశంలో శ్రీ నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలి. శ్రీ నరేంద్ర మోడీ గారి దూరదృష్టి, శ్రీ chandrababu naidu గారి అనుభవం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధి రాష్ట్రానికి మేలు చేస్తుంది. శ్రీ నరేంద్ర మోడీ గారికి, శ్రీ chandrababu గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎల్లవేళలా వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్యక్తిగతమైన రిక్వెస్ట్ ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో అన్య మతస్థుల ప్రమేయం ఉండకూడదని కోరుకుంటున్నాను. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, జై హింద్, జై శ్రీరామ్.
మనందరికీ ఎంతో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి, యూత్ ఐకాన్ అయినటువంటి Nara Lokesh గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అందరూ అందరూ కరకరాల ధ్వనులతో స్వాగతం తెలియజేద్దాం.
సీమ దద్దరిల్లింది. సీమ గడ్డపై అడుగుపెట్టిన విశ్వజీత్ శ్రీ నరేంద్ర మోడీ గారికి నా నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి, జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు గారికి, వేదికమైన పెద్దలకి, వేదికమైన ముందలున్న ప్రజలకి, భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలకు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారాలు. రత్నాల సీమ రాయలసీమ, పౌరుషాల గడ్డ రాయలసీమ. రాయలసీమకి నీరిస్తే బంగారమే పండిస్తారు. ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగా ప్రాజెక్ట్ తీసుకొచ్చి కరువు అయిన రాయలసీమలో బంగారం పండించారు. ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్ మన నమో శ్రీ నరేంద్ర మోడీ గారు. కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలంటే ఒక పవర్ ఉన్న నాయకుడు ఉండాలి.
గత పది ఏళ్ళు దేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరం చూశాము. మోడీ గారి మాటల్లో దమ్ముంది, మోడీ గారి నడకలో ఒక ధైర్యం ఉంది. మోడీ గారంటే దేశానికి కూడా ఈరోజు భరోసా ఉంది. మోడీ గారంటే hundred percent made in India. Modi గారి నుంచి నేను రెండు విషయాలు ఆదర్శంగా తీసుకుంటున్నా. మొదటిది, కన్న తల్లి హీరాబేన్ గారిని గౌరవిస్తాం. రెండోది, భారతదేశం అంటే భక్తి. Shri Narendra Modiji is one of the finest leaders that India has ever produced. He knows how to create wealth at the bottom of the pyramid and pull people out of poverty. సంక్షేమ అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసి భారతీయులు తలెత్తుకుని నిలబడేలాగా చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. వచ్చే పదేళ్ళు మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఒక సూపర్ పవర్ గా ఎమర్జ్ అవుతాం ఖాయం. ఒకప్పుడు మనందరం విదేశాలకు వెళ్తే మీరు ఎక్కడి నుంచి అడిగినప్పుడు భారతీయులని చెప్పుకునే పరిస్థితి. అలాంటిది ఇప్పుడు మన విదేశాలకు వెళ్తే నరేంద్ర మోడీ గారి పేరు చెప్తే చాలు, ఎక్కడ లేని గౌరవం ఈ రోజు మనకి దక్కుతుంది. వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి కల, వికసిత్ రాయలసీమ chandrababu గారు పవనన్న కల. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మన బయటికి గెంటేశారు. ఆనాడు chandrababu naidu గారికి ఉన్న అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు చేస్తాం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన రాయలసీమని కూడా అభివృద్ధి బాటలో ఆనాడు మనం పెట్టాం. మనం గతంలో చూసాం, కొంతమంది ఫ్యాక్షన్ నాయకులు రాయలసీమతో రక్తం పారిస్తే chandrababu naidu గారు నీరు పారిచ్చిన వ్యక్తి. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులు మనం పూర్తి చేశాం. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించడానికి ఆనాడు నీ ప్రాజెక్ట్ కూడా ప్రారంభించాం. ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఒక Foxconn, Celkon, Karbonn, Dixon, Zoho, T C L లాంటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. కరూరు జిల్లా లాంటి అనంతపూర్కి
మోడీ మోదీ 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 మోదీ. విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టాడు. వారికి మోదీ మోదీ మోదీ. ఇప్పుడు భారత.